Hi flying kiss. ఈరోజు మీకు సర్వపిండి చేసి పెడతా. ముందు ఒక పదిహేను నిమిషాలు శనగపప్పు నానబెట్టుకుందాం. తినొద్దు నాన్న, ఇది
ఎంత నానబెట్టాలి?
ఒక చాయ్ గ్లాసు, చిన్న గ్లాస్ సరిపోతుంది.
ఓకే. దానికి ఏమేమి కావాలా?
మూడు కప్పుల బియ్యం పిండి, ఒక రెండు చాయ్ చెంచాల నువ్వులు సరిపోతుంది. ఉల్లిగడ్డలు సన్నంగా కోసుకొని వేసుకోవాలా. కల్లేమాకు, కొత్తిమీర.
కళ్ళమాకు.
సో ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకున్నాక శనగపప్పు అది కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర దంచుకొని వేసుకోవాలా.
ఓకే. ఇది మొత్తం ఇక మిరపకాయలతోనే, కారం వెయ్యం ఇక.
ఇష్టం, సగం మిరపకాయలు సగం కారంతో చేసుకోవచ్చు. ఒక చెంచా ఉప్పు. ఫస్ట్ ఇవన్నీ మంచిగా కలుపుకోవాలా. గరం నీళ్ళతో కలుపుకోవాలి, డైరెక్ట్ చేత్తో కాదు, కాలిపోతుంది. చెంచా వాడాలి. మా మమ్మీ చేస్తుండే వర్షం పడ్డప్పుడు, మనకు వర్షాకాలం ఎక్కువ పనులు ఉండే కదా, మా మమ్మీ ఇంటికాడ ఉన్నప్పుడు, నేను హాస్టల్ నుండి వచ్చినప్పుడు చేసి పెడుతుండే.
అవును.
కానీ మా మమ్మీ ఇవన్నీ వేయకపో, సింపుల్గా చేస్తుండే.
ఇవన్నీ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
ఇక ఇష్టం. కొంచెం చల్లగా అయినాక ఇట్లా చేత్తో కలుపుకోవాలి. ఇక చేత్తో కలిపితేనే మనకు మంచిగా కలుపుతుంది కదా, అన్నీ
అందులో ఎందుకు గరం నీళ్ళు పోయాలి మరి?
క్రిస్పీగా వస్తుంది.
ఓ గైస్, ఇది ఒక టిప్.
కొంచెం కొంచెం అంటే కొంచెమే నూనె పోసుకోవాలా,
ఓకే.
అంటే పిండి అంటుకోకుండా మన చేతులకు అంతే. దోశ ప్యాను లేకపోతే ఇట్లాంటి లేకపోతే ఇట్లాంటి నార్మల్గా మనం కర్రీ వండుకుంటాం చూడు, అవైనా సరిపోతుంది. మా మమ్మీ ఇట్లాంటిదే బాసన, మన కూర బాసన ఉంటుంది చూడు, అందులోనే వేసి చేసేది. కానీ మనకు కొంచెం క్రిస్పీగా కావాలి అంటే ఇట్లా ప్యాన్లల్లో చేసుకోవాలి, ఇట్లన్నా లేకపోతే దోశ ప్యాన్లల్లో అన్నా చేస్తే మంచిగా ఉంటుంది. కొంచెం నూనె పోసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. నూనె తక్కువనే పడుతుంది వీటికి. మనం ఇట్లా ఒక ముద్ద తీసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నాడు. ఇక
చూడండి గాయస్, మంచిగా అబ్జర్వ్ చేయండి ఆమె ఎట్లా చేస్తుందో.
వీడియోలకి రాదంట కానీ బయట నుండి మాత్రం కోరసిస్తుందంట.
మీకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ అయ్యి అప్పుడు చెప్పు, నేనే వస్తా ఒక వీడియోలో. నీ వీడియోస్లో నేనే వస్తా ఒక వీడియోలో.
సో అట్లా రావాలంటే నాకు సబ్స్క్రైబర్స్ పెరగాలన్నట్టు.
నో, సో మీరు సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇట్లా ఇట్లా అప్పలాగా సన్నం చేసుకొని ఇట్లా హోల్స్ చేసుకోవాలి. ఇట్లా మనం కొంచెం కొంచెం నూనె పోసుకుందాం. బాగా పడుతుంది బాబు ఇది.
సో మనం కొంచెం కొంచెమే, కొంచెం ఒక రెండు మూడు చుక్కలే అంతే పోసుకోవాలా, ఆ హోల్స్లలో సరిపోతుంది. సో ఇది ఒకటి అయిపోయింది. ఇంకో బౌల్లో చేద్దాం మనం. ఒకటే దాంట్లో వేసుకోవాలంటే మస్తు టైం పడుతుంది. రెండుట్లలో పెట్టేసి రెండు స్టవ్ల మీద పెట్టేసినాం అనుకో కొంచెం తొందరగా అవుతుంది. ఒక రెండు సార్లకు మంచిగా నాలుగు సర్వపిండిలు అయిపోతాయి, సరిపోతుంది. ఇట్లా పిండి అంటుకున్నట్టు అనిపిస్తే కొంచెం నూనె పోసుకొని ఇట్లా స్ప్రెడ్ చేయాలి.
ఓకే,
ఇంట్లో కూడా ఇట్లా హోల్స్ చేసుకొని కొంచెం ఆయిల్ పోసుకుందాం, ఒక రెండు మూడు చుక్కలు సరిపోతుంది. ఇవి తింటే సేమ్ అప్పాలు తిన్నట్టే ఉంటుంది, కాకపోతే అది డీప్ ఫ్రై చేస్తాము, ఇది తక్కువ ఆయిల్ పడుతుంది అంతే.
ఇది తక్కువ ఆయిల్ పడుతుంది, తక్కువ నూనె పడుతుంది ఫ్రెండ్స్.
సో ఇట్లా స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తుంది. సరే, ఇట్లా మూత పెట్టేసుకోవాలి. ఇక దీన్ని కూడా ఇట్లా మూత పెట్టేసుకుంటే ఒక పదిహేను నిమిషాలలో రెడీ అవుతుంది. పదిహేను నిమిషాలు పడుతుందా అని ఒక పది నిమిషాలలో రెడీ అవుతుంది. ఒక సైడ్ కాలినాక తిప్పుకోవాలి తిప్పుకోవాలి.
మనం తిప్పుకోవాలా?
ఇట్లా ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ తిరమరేసుకోవాలి. ఇటు ఒక ఐదు నిమిషాలు ఇక యా రెడీ అయింది సర్వపిండి.
ఓ వావ్,
కాలుతుంది బాబు.
ఓకే, క్రంచీ.
పక్కనకి రాజు వస్తున్నాడు. అదిగో నువ్వు నా నువ్వు నమ్ముడు ఆపు, సౌండ్ వస్తుంది.
సరే తిను. గమనించారా ఫ్రెండ్స్ ఆ సౌండ్?
నువ్వు ఇట్లా ఇచ్చినప్పుడు మేము మాకు ఉంటానా?
టేస్ట్ చెప్పరు.
ఇది
సూపర్.
యమ్మీ, వావ్, ఎక్కడ చూడలేదు ఇక్కడ.
అమ్మో మస్తుంది అసలు.
తెలంగాణ మాట్లాడతారు.
మా వాళ్ళు వీడియోలకు రారట కానీ వెనకాలకెళ్ళి సౌండ్లు చేస్తారు.
చెప్పినాక శ్వేత సబ్స్క్రైబర్లు కానీ వస్తాం.
యా,
నిన్ను సపోర్ట్ చేసేటోళ్ళు ఉండం ఈడ అని చెప్పేందుకు.
ఇది రెండో ట్రిప్. ఏమి అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో చెప్పు. గటు అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో చెప్పు.